స్టాక్ మార్కెట్లను అంతర్జాతీయ భయాలు వదలలేదు. నిన్నటి నష్టాలను తట్టుకుని ఎగిసినా నిలబడలేకపోయింది. బుల్ ఫెడ్ వడ్డీ రేట్ల భయంతో సెషన్ ముగింపులో అమ్మకాలు జోరు కనిపించింది. ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఎయిర్టెల్ షేర్ల అమ్మకాలతో నెగిటివ్ మార్క్ కనిపించింది. మొత్తంగా బ్యాంకింగ్, ఆటోమొబైల్ షేర్లపై భారీ ఒత్తిడి కనిపించింది. మళ్లీ 24,000 దిగువకు పడిపోయింది నిఫ్టీ. ఉదయం 900 పాయింట్ల ఎగిసి ముగింపు టైంకి 166 పాయింట్ల నష్టంలో ఉంది సెన్సెక్స్. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తో అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ లైవ్ లోనే ఉన్నారు. సుకుమార్, మనం షాక్ తర్వాత ఇవాళ చూసుకుంటే లాభాల్లో ప్రారంభమయ్యాయి Stock Markets, కానీ మళ్ళీ నష్టాల్లో ముగిసింది. ఎందువల్ల ఇలా జరిగింది? అలాగే మాంద్య భయాలు ముందు ముందు Stock Markets మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతున్నాయి?
ముఖ్యంగా జపాన్ బ్యాంకింగ్ వ్యవస్థలో వచ్చిన కలకలం వల్ల నిన్న స్టాక్ మార్కెట్లన్నీ కూడా కుప్పకూలడం జరిగింది. ఇవాళ ఉదయం అంటే ఫెడ్ మీటింగ్, అమెరికాలో ఫెడ్ మీటింగ్ ఏదైతే నిర్వహించబోతున్నారో దాన్ని ఎమర్జెన్సీగా కండక్ట్ చేసి వడ్డీ రేట్లకు సంబంధించి ఒక అనౌన్స్మెంట్ ఉంటుంది అని మార్కెట్లు ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాన్ని కానీ లేకపోతే ఎలాంటి డేట్ కానీ ఫిక్స్ చేయకుండా అమెరికన్ ఫెడ్ ఉండడంతో మధ్యాహ్నం నుండి కూడా మార్కెట్లో మళ్ళీ అమ్మకాల జోరు మొదలైంది. అంటే ఒక దశలో మనకి దాదాపు 800 పాయింట్లు ఉదయం మనకి పాజిటివ్గా కనిపించిన సెన్సెక్స్ సాయంత్రానికి క్లోజింగ్లోకి వచ్చేసరికి 166 పాయింట్లు కోల్పోయింది. అంటే ముఖ్యంగా మనకి భారతదేశంలో ఉన్న పెట్టుబడులు ఏవైతే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు నిన్న ఒక్కరోజే 12,000 కోట్ల రూపాయల షేర్లను అమ్మడం, దాదాపు 15 లక్షల విలువైన మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా మాయమవడం జరిగింది. ఈ రోజు కూడా అదే పరిస్థితి కొనసాగింది. అంటే ఉదయం దాదాపు 800 పాయింట్లు పాజిటివ్గా ఉన్న మార్కెట్ ఒక్కసారిగా అమ్మకాల ఒత్తిడికి లోనై మనకి నెగిటివ్గా క్లోజ్ అవడం ఏదైతే ఉందో ఇది చూస్తే ఒకవైపు అటు యూకేలో అన్రెస్ట్గా ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, ఇండియా నుండి లండన్కి ఎవరైనా వెళ్తూ ఉంటే అక్కడ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ట్రావెల్ అడ్వైజరీ రావడం, ఇలాంటివన్నీ కూడా ఒకవైపు బంగ్లాదేశ్కి సంబంధించిన టెన్షన్స్ ఉండడం, ఎందుకంటే బంగ్లాదేశ్ ఎక్స్ ప్రెసిడెంట్ ఇక్కడ ఉండడం, దీనికి తగినట్టుగా అక్కడ ఏవైతే కొత్త ప్రభుత్వాలు రాబోతున్నాయో వాళ్ళతోటి భారత్ సంబంధాలు ఎలా ఉంటాయి, దానివల్ల రాబోయే రోజుల్లో ఎలాంటి బార్డర్ టెన్షన్స్ ఉంటాయి, ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ మన మార్కెట్లని భయపెట్టినట్టుగా మనకి ఈరోజు కనిపిస్తుంది. అందువల్లనే పాజిటివ్గా ఓపెన్ అయినప్పటికీ కూడా ప్రతి రైజ్లో అంటే పెరిగిన ప్రతిసారి కూడా ఫారిన్ ఇన్వెస్టర్లు ఈరోజు సెల్ చేసిన పరిస్థితి మార్కెట్లో కనిపిస్తుంది. నేత్ర.
రైట్ సుకుమార్, ఇది ఇవాళ.